హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరికీ చిన్న గమనిక. హరిహర కళాభవన్లో రెండో శనివారం జరగవలసినటువంటి సభను నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే హరిహర కళాభవన్లో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వకపోవడం ద్వారా సో ఆ సభను నిలిపివేయడం జరుగుతుంది. మరి ఏనాడు లేని విధముగా క్రిస్టియన్ మీటింగ్స్ అయితే ఇవ్వము అని చెప్పేశారు. చెప్పేసిన తర్వాత మరి మనకు వేరే దారి లేదు కాబట్టి మరి రెండవ శనివారం జరగవలసినటువంటి సభను నిలిపివేయడం జరిగింది. శుక్రవారం మూడవ శుక్రవారము, మరి సెకండ్ సాటర్డే జరగవలసినటువంటి సభను మూడవ శుక్రవారం సెయింట్ థామస్ చర్చ్లో, ఆల్ఫా హోటల్ వెనకాల ఉన్నటువంటి మరి చర్చ్లో శుక్రవారం ఉదయం అనగా 20వ తారీఖు ఉదయం 9 గంటలకు ఈ స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. కనుక ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని జనాంగమా, ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మరి ఈ కారణం చేత మరి సభను నిలిపివేయడం జరుగుతుంది. కనుక ఈ భారభరితమైనటువంటి పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మూడవ శుక్రవారం జరగబోయే ఆరాధన కొరకు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. God bless you.